బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామానికి చెందిన 240 కుటుంబాలు వైసీపీ పార్టీకి భయపడి బయటకు రాని టీడీపీ పార్టీకి చెందిన కుటుంబాలు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకి మద్దతుగా తెలిపేందుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఉప్పెనలా తరలి రావడంతో పార్టీకి రెట్టించిన ఉత్సాహం వచ్చిందని తెలుగుదేశం పార్టీ నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. భయభ్రాంతులకు గురైతూ ఈరోజు రావడం, మీ 35 ఏళ్ల చరిత్రలోకి రావడానికి మీరు వచ్చారంటే దానికి ముఖ్యంగా మన బాబు, మనకి ఎప్పుడు కూడా బాబుకి నేను ఎప్పుడు వెంటుంటా, దేనికైనా సిద్ధంగా ఉంటా, ఇతనికి ఏం చేయడానికైనా సిద్ధమే. కాబట్టి మీకు రాబోయే కాలంలో కూడా బాబు తోడుంటాడు. నాకు తర్వాత తెలిసింది బోరంపల్లే బాబుది మన స్వగ్రామం అని. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా మన గోల్డ్ వెంకటేష్కి కానీ, లేదా మన జెడ్పీటీసీలకు కానీ, లేకపోతే మన రమేష్కి కానీ, లేకపోతే మన బాబుకి కానీ తెలియజేస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ క్షణాల్లో పరిష్కారం అవుతాయని తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు.
సురేంద్ర గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఇప్పుడు.